మీకు ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. అదేంటంటే, నేను నిన్న వీడియోలో సురేష్ గురు కామెడీ అని ఒక యూట్యూబర్ ఉన్నాడు, ఆయన యూట్యూబ్లో ప్రమోషన్లు చేస్తున్నాడు, ఫేక్ ప్రమోషన్లు ఆస్ట్రాలజీ గురించి అని చెప్పి చెప్పా కదా. అతనికి నేను డైరెక్ట్గా మెసేజ్ పెట్టేశా, తమ్ముడు ఇలా చేయకూడదమ్మా, నువ్వు పొరపాటు చేస్తున్నావు, ఇది చాలా తప్పు, లీగల్లీ కూడా ఇది శిక్షార్హమైనటువంటి నేరం అని చెప్పి చెప్తే వెంటనే అతను రిప్లై ఏమి ఇచ్చాడు తెలుసా? గురూజీ నాకు కూడా తెలుసండి అది నేరమని, కానీ ఏదో ఇంకా తప్పక చేయాల్సి వస్తుంది, ఇక నుంచి ఇప్పుడు ఉన్నటువంటి కాంట్రాక్ట్లు అయిపోగానే కొత్తవి నేను చేయను, తప్పకుండా మొత్తం తగ్గించేసుకుని క్లీన్గా నా అకౌంట్ ఉంచుకుంటాను అన్నాడు. అతని మీద యుద్ధం చేయడం కోసం ఇవాళ ఒక వీడియో చేసే పొద్దున్న, అది కూడా నేను వెంటనే తమ్ముడు మంచి మాట అన్నావమ్మా, న్యాయంగా మాట నిలబెట్టుకొని ఆ వీడియోని కూడా డిలీట్ చేసి పాడేశా. ఇప్పుడు ఈవేళ అప్లోడ్ చేయాల్సినటువంటి వీడియోని. కాబట్టి నేను బోళాశంకర్ ఎలా అంటే తప్పు ఒప్పుకుని ఇలా చేసిన వాళ్ళు నేను వెంటనే ఆనందపడిపోతా. అలా కాదని ఎవరైనా ముక్కు పుటాలు ఎగరేశారా వాళ్ళకి ముక్కుతాడేసేంత వరకు నేను ఎంతకైనా వెళ్ళిపోతా. ఇంకో విషయం చెప్తున్నా, మీరు లా గురించి తెలుసుకోవాలంటే లాయర్ని కనుక్కోవాలేమో, నేను అలా అవసరం లేదు, నేను లా స్టూడెంట్ని, లాని నమ్ముకున్నవాడిని, లాని ఎలా వాడితే ఎంత ఖచ్చితంగా ఉంటుందనేది నాకు తెలుసు. లాని నమ్ముతా నేను, లానే దైవంగా భావిస్తా నేను, న్యాయాన్ని నమ్ముతా నేను. కాబట్టి ఎవరైనా కనుక నా మీద ఏదన్నా ప్రయత్నాలు చేద్దామని అనుకుంటే కనుక వాటన్నిటిని కూడా అర్జెంటుగా విరమించుకుని మీరు మీ అకౌంట్లు క్లీన్గా ఉంచుకొని, నేనేం అడిగాను, ఫేక్ ప్రమోషన్లు చేయకండి అని చెప్పి అడిగా. ఎందుకన్నాను మిమ్మల్ని ఫేక్ ప్రమోషన్లు దేని గురించి ప్రత్యేకించి ఆస్ట్రాలజీ ప్రమోషన్లు చేయొద్దని చెప్పాను, ఇంకా నేను వేరే చేయొద్దని చెప్పలే. ఎందుకంటే మన IPC section 1954 ప్రకారం, Indian drugs and magical remedies act ప్రకారము మీరు మ్యాజికల్ వస్తువుల్ని కానీ, వశీకరణ లాంటివి కానీ, జాతకాలు లాంటివి కానీ సర్టిఫికెట్ లేకుండా ప్రమోట్ చేయడం అనేటటువంటిది చట్టరీత్యా నేరం. అలా చేసిన వాడికి, ప్రచారం చేసిన వాడికి కూడా 6 నెలలు జైలు శిక్ష పడుతుంది. ఆ విషయం మీకు తెలియదు. ఏదో వార్నింగ్ ఇప్పించేద్దాం, ఎవరో పోలీసుల చేత ఫోన్ చేయించేద్దాం అనుకుంటే అవ్వదమ్మా. ఎందుకంటే నేను న్యాయంగా వెళ్తున్నాను నేను. కాబట్టి నేను తిరగబడి కనుక ఇప్పటివరకు ఆ చట్టాన్ని ఎవరు వాడలేదు, ఆ సెక్షన్ని నేను వాడడం మొదలు పెడితే, కాబట్టి నేను న్యాయంగానే ఉంటా, నీతిగా ఉంటా. మీరు కూడా నీతిగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇది ఒక్కటే కాదమ్మోయ్, ఇంకోటి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా ఉంది, అది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. కాబట్టి ఏమైనా నా మీద కక్ష సాధింపు చర్యలు ఎవరన్నా చేద్దాం అనుకుంటే కనుక దయచేసి వాటిని విరమించుకోండి. ఎందుకంటే నేను లీగల్గానే వెళ్తా, న్యాయంగానే వెళ్తా, న్యాయంగానే ఉంటా. కోట్లు మీరు ఇచ్చినా సరే నేను న్యాయం తప్పను తల్లి. జయం.